తాను ఆశలు పెట్టుకున్న సీట్ రాకపోవడంతో ఈ సీనియర్ నేత ప్లాన్ మార్చారు. తనతో పాటు అసంతృప్తితో ఉన్న నేతలతో సమావేశమయ్యారు. అయితే ఈ భేటీ సొంత పార్టీ మీద ఒత్తిడి పెంచి అనుకున్నది సాధించడం కోసమేనా లేక మరో ఆలోచన ఉందా అన్నది ఎవరికి అంతు చిక్కడం లేదు.
టీడీపీలో సీట్లు దక్కని సీనియర్ నాయకుల్లో బండారు సత్యనారాయణ ఒకరు. ఉత్తరాంధ్ర టీడీపీ సీనియర్ నేతల్లో ఒకరైన తన విషయంలో పార్టీ నాయకత్వం వ్యవహరిస్తున్న తీరుపై ఆయన చాలా అసంతృప్తితో ఉన్నారు. టీడీపీ ప్రకటించిన రెండు జాబితాల్లోనూ తన పేరు లేకపోవడంపై మాజీ మంత్రి ఆగ్రహంతో ఊగిపోతున్నారు. పార్టీ నాయకత్వంపై ఒత్తిడి పెంచేందుకు సరికొత్త మార్గాన్ని ఎంచుకున్నారని తెలుస్తోంది. ఇప్పుడు బండారు సత్యనారాయణ సహా 5 ఇన్ఛార్జీలకు టీడీపీ నాయకత్వం సీట్లు ప్రకటించలేదు. వీరిలో అనకాపల్లికి చెందిన పీలా గోవింద్, యలమంచిలి నుంచి ప్రగాడ నాగేశ్వరరావు, విశాఖ సౌత్ నుంచి గండి బాబ్జీ, మాడుగుల నుంచి రామానాయుడు ఉన్నారు. వీరందరితో బండారు సత్యనారాయణ భేటీ కావడం జిల్లా రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. పెందుర్తి సీటుపై బండారు సత్యనారాయణ ఆశలు పెట్టుకున్నా ఆయనకు మాత్రం సీటు దక్కలేదు. కనీసం జనసేన జెండా కూడా మోయని పంచకర్ల రమేష్ కి ఇప్పుడు జనసేన టికెట్ ఇవ్వడం టీడీపీ వెన్నంటే ఉన్న తనకు మాత్రం పార్టీ నాయకత్వం హ్యాండ్ ఇచ్చిందని ఆయన ఆగ్రహంతో ఊగిపోతున్నారు. పెందుర్తి సీట్ తనకు ఇచ్చి భీమిలి స్థానం జనసేనకు ఇవ్వొచ్చన్నది బండారు వినిపిస్తున్న వాదన. మరోవైపు బండారు సత్యనారాయణ వైసీపీకి టచ్లోకి వెళ్లారు అనే ప్రచారం కూడా మొదలైంది. ఈ క్రమంలోనే ఆయన టీడీపీ ఇన్ఛార్జీలతో భేటీ కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. మరి బండారు చేస్తున్న ఈ ప్రయత్నాల ప్రభావం టీడీపీ నెక్స్ట్ లిస్ట్ పై పడి ఆయనకు పోటీ చేసే అవకాశం దక్కుతుందా అన్నది జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.